హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. ఈరోజు ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన పచ్చడితో వచ్చానండి. ఆ మాటకు వస్తే మన ఛానల్లో ప్రతిదీ కూడాను ఎక్కువ డీప్ ఫ్రైలు అలాగే మసాలాలు లేకుండా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అందులో భాగంగానే ఈ పచ్చడితో వచ్చానండి. నిజం చెప్పాలంటే ఈ పచ్చడి ఎంత బాగుందంటే అంత బాగుంది. పెద్దగా కష్టపడక్కర్లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు. కానీ పేరు చెప్తే మాత్రం మొహం చిట్లించేస్తారనమాట. అదేనండి వామాకు. మన ఇంటి ముందు షోయింగ్కి పెట్టుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా ఒక 10 ఆకులు తెంపి బజ్జీలు చేసుకుంటూ ఉంటాం. కానీ దీంతో పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా కొన్ని ఆకులు తుంచుకున్నాను, శుభ్రంగా నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి, ఇక్కడ నేను మట్టి మూకుడు పెట్టుకున్నాను. కొద్దిగా నూనె వేసి పొట్టు మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నాను. పోపంతా వేగిన తర్వాత దీంట్లో 1-2 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా వాడుకుంటాను. ఇక్కడ వేరుశనగ పలుకులు బదులు అంటే పల్లీలు బదులుగా నువ్వులు కూడా వాడుకోవచ్చు. నువ్వులు అయితే మాత్రం లాస్ట్లో యాడ్ చేయండి, మాడిపోతాయి కదా. చక్కగా వేగిపోయండి, వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ పోపులోనే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇక్కడైతే కేవలం పప్పులు మాత్రమే వేసుకున్నాను. ఇంగు పోపు పెట్టి చేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. అవి తీసి చల్లారి పెట్టుకున్న తర్వాత అదే మూకుడులో అవసరమైతే కొద్దిగా నూనె వేసి ఒక 2-3 పచ్చిమిర్చి తుంచి వేసారండి. అలాగే కడిగి పెట్టుకున్న ఈ ఆకులు ఇలా వేసిన వెంటనే మగ్గిపోతాయండి, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. అలాగే కొద్దిగా చింతపండు టేస్ట్కి వేసుకున్నాను అనమాట. చూసారు కదా ఆకు ఎంత వేగంగా మగ్గిపోయిందో. ఇప్పుడు స్టవ్ కట్టేసానండి. ఆల్రెడీ చల్లారని పప్పులన్నీ ఉన్నాయి కదండి, అది మిక్సీ జార్లో వేసుకుని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకున్నాను. అదొకసారి మిక్సీ చేసిన తర్వాత చల్లారని వామాకు, చింతపండు, పచ్చిమిర్చి ఉంది కదండి, ఇది కూడా వేసి మిక్సీ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం వేరేగా పోపు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ శనగపప్పు, పల్లీలు అవి ఉన్నాయి కదండి, కొంచెం బరకగా మనం గ్రైండ్ చేసుకుంటున్నాం అనమాట.
ముందు పోపు వేగిపోయి ఇంకో గిన్నెలో తీసాను కదండి, ఆ వేడి పోపులోనే ఇంగువ వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది అనమాట. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి. అలాగే కరివేపాకు నేను వేసుకోలేదు, కరివేపాకు కూడా ఖచ్చితంగా వేసుకోండి.
ఈ పచ్చడిలో బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది నేను అన్నంలోకి కనుక కొంచెం గట్టిగా చేసుకున్నాను. నీళ్లు అవసరమైతే కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. మధ్య మధ్యలో ఆ పొట్టు మినపప్పు, వేరుశనగ పలుకులు మధ్యలో తగులుతూ ఉంటాయి పంటి కింద. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోనే నూనె నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకుని కలిపి పెట్టండి, ఎంత బాగుంటుందంటే ఎవ్వరు పోల్చరనమాట. మా బాబుకి నేను వామాకు పచ్చడి చేయను అంటే అబ్బా వద్దని అన్నాడు. నేను చెప్పకుండా ఒక 2 రోజుల తర్వాత ఈ పచ్చడి చేసి పెట్టాను. అమ్మ ఎంత బాగుంది, ఏం పచ్చడి అమ్మ అని అడిగాడు. అందుకనే మీరు చెప్పకుండా చేసి పెట్టండి, అంత బాగుంటుంది, అంత ఒంటికి మంచిది. ముఖ్యంగా డైజెషన్ కోసం అండి, ఆకలి లేకపోవడం, అరగకపోవడం అలాంటి వాటికి, చెడు కొలెస్ట్రాల్ తగ్గించడం, లివర్కి, కిడ్నీకి చాలా మంచిది. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మంతెన సత్యనారాయణ గారు దీని గురించి చాలా అంటే ఎవరెవరు ఏ పరిశోధనలు చేశారనేసి ఆ వీడియో మీరు చూడండి, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
అలాగే మనం రెగ్యులర్గా వాము వాడుతూ ఉంటాం కదండి, అజ్వైన్, అది ఈ మొక్క నుంచి వస్తుంది అనుకుంటారు. అది వేరు, ఇది వేరండి. ఫ్లేవర్ ఒకలా ఉంటుందన్న పేరు పెట్టారేమో తెలియదు. దీనికి karpuravalli అని కూడా ఇంకొక సంస్కృత నామం ఉందన్నమాట.
ఈ వాము చట్నీ అలంకరణలో భాగంగా ఇంటి గుమ్మం ముందు లేదంటే బజ్జీలు వేసుకుందుగా కాకుండా చక్కగా ఇలా పచ్చడి చేసుకుందాం. ఆ మాటకు వస్తే ఈ మధ్య మా బాబు వచ్చాడని ఏదో బజ్జీలు చేసినప్పుడు ఒక 5 ఆకులు తెంపి బజ్జీలు చేశానండి. నాకైతే మాత్రం వామాకు బజ్జీలు అయితే నచ్చలే. వామాకు పచ్చడి చాలా బాగుంది. చక్కగా నూనె కూడా ఎక్కువగా పట్టదు కదా. వామాకు అనగానే నొసలు చిట్లించొద్దు, ఒక్కసారి ట్రై చేసి చూడండి, అప్పుడు టేస్ట్ బాగున్న తర్వాతనే చెయ్యండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం చేసి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.